అయితే గురువుగారు, ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన దాంట్లోనే నాకు ఒక ప్రశ్న.
ఓకే.
అన్ని ఇప్పుడు మనకి ఎంతో మంది హిందూ దేవతలు ఉన్నారు, చాలా మంది దేవుళ్ళు దేవతలు, కొన్ని కోట్ల మంది దేవతలు ఉన్నారు మనకి.
అవును.
ఇందులో అన్ని దేవుళ్ళ కంటే భిన్నమైన ఆకారం వినాయకుడిది.
అవును.
మరి వాళ్ళ తండ్రి విశ్వానికే దేవుడు, విశ్వం అంతా తన చేతిలోనే ఉంది.
అవును అవును.
అంటే తను శివుడు అనుకుంటే ఏ విధంగా అయినా రూపాన్ని ఇవ్వగలడు. కానీ వినాయకుడి ఆకారం అంటే బొజ్జ గణపయ్య అని, లంబోదరుడు అని ఈ విధంగా పేర్లు పెట్టి మనం పిలుచుకుంటూ ఉంటాం ముద్దుగా. అసలు ఎందుకు తన రూపాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి?
వినాయకుడి యొక్క బొజ్జ ఏదైతే ఉంటుందో, గుండ్రంగా పెద్దది ఏదైతే ఉంటుందో అది ఈ భూమికి సంకేతం.
ఓ.
అంతేకాదు, ఆయనకి నాలుగు చేతులుంటాయి. ఎలుక నుంచి ఏనుగు వరకు అన్ని సమస్త జంతుజాలం అని చెప్పాం కదా. చేతిలో ఉండేటటువంటి ఒక పెద్ద లడ్డు ఏదైతే ఉంటుందో అది ఆయన తినటానికి కాదు, ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త ఆహార వ్యవస్థకి అది ప్రతీక. అలాగే ఒక అభయహస్తం ఉంటుంది. ఈ అభయహస్తం ఏంటంటే మనకి ఎంత ఉన్న ధైర్యం అనేది కావాలి, ఎంత ఉన్న స్వాంతనం అనేది కావాలి, ఆధ్యాత్మిక పరమైనటువంటి ఒక అభయం కావాలి. అది లేకపోతే మనిషి మనశ్శాంతిగా ఉండలేడు. కాబట్టి ఇంకో చెయ్యి అభయముద్ర, ఇంకొక చేతిలో అంకుశం ఉంటుంది. అంకుశం అంటే మనకి మామూలుగా తెలుసు, ఏనుగుల్ని కంట్రోల్ చేసేవాళ్ళు ఆ అంకుశంతో ఏనుగుల్ని కంట్రోల్ చేస్తారు. అయితే ఏనుగునే కంట్రోల్ చేసేటటువంటి పాలనా వ్యవస్థ, నియంత్రణ వ్యవస్థ మన యొక్క సమాజం మీద కానీ మన యొక్క మనస్సు మీద కానీ మనం నియంత్రించుకోవటానికి, అంటే మన ఆరోగ్యాన్ని కూడా నియంత్రించుకోవటానికి, ఇట్లా రకరకాల నియంత్రణలకి అది ప్రతీక. ఇది చాలా అవసరం. ఈ నియంత్రణ అనేది లేకపోతే అసలు సృష్టి ఆగిపోతుంది. తర్వాత ఉన్నది పాశం. పాశం అంటే తాడు. ముఖ్యంగా హంటర్ లాగా పెడతారు కొంతమంది, కానీ తాడు ఉంటుంది. తాడు ఏంటంటే బంధాలు, మానవ సంబంధాలు, మానవ సంబంధాలు, తర్వాత ఆధ్యాత్మిక సంబంధాలు, గురువులతో, శిష్యులతో, మంచి స్క్రిప్చర్స్తో, గ్రంథాలతో మనకుండే సంబంధ బాంధవ్యాలు, అలాగే సామాజిక సంబంధాలు, మంచి చెడు, అలాగే ఆర్థిక సంబంధాలు. ఈ యొక్క సంబంధాలన్నిటికీ కూడా ఈ సంబంధము అనేది లేకుండా సృష్టి లేదు. సూర్యుడికి భూమికి ఉన్న సంబంధంతోనే ఈ భూమి ఇలా చరించగలుగుతుంది, లేకపోతే చరించదు. అంటే ప్రతి చోట ఒక కణానికి ఇంకో కణానికి మధ్య కూడా ఏ సంబంధం లేకపోతే రెండు విడివిడిగా అయిపోతే మనం ఒక పౌడర్ లాగా తయారైపోతాం. అంటే బంధం అనేది అంత గొప్పది. ఒక చిన్న కణం దగ్గర నుంచి సూర్యుడు, భూమి, గ్రహాల వరకు కూడా వెళితే ప్రతి చోట బంధం అనేది ఉంది. ఆ బంధానికి ప్రతీక వినాయకుడి చేతిలో ఉండే తాడు. మరి తాడేం చేస్తుంది అంటే తాడు ఒకటి కన్నా ఎక్కువ వాటిని కట్టగలుగుతుంది కదా, తాడు యొక్క ఉద్దేశమే అది కదా.
అవునవునవును.
కాబట్టి బంధాలు, అన్ని రకాల బంధాలు, అన్ని రకాల అభయాలు, అన్ని రకాల ఆహార వ్యవస్థ, అన్ని రకాల నియంత్రణ వ్యవస్థ కలిగి ఉన్నటువంటి ఈ భూమిని, ఈ భూమి మీద ఉన్నటువంటి వృక్ష వృక్షాల్ని, జంతువుల్ని, సమస్త జీవకోటిని మనం ఈ సందర్భంగా పూజిస్తున్నాం అని దీని అర్థం. అయితే పూజించటం అంటే ఏంటి? షోడశోపచార విధులతో, కైంకర్యాలతో మనం ఒక పెద్ద లెవెల్లో గౌరవం అనేది ఒక చిన్న మాట, అత్యున్నత స్థాయిలో గౌరవించుకోవటం ఆరాధనా భావంతో, ఇది మనకి పూజ అన్నమాట. ఈ షోడశోపచార పూజ మనకి అన్ని చోట్ల అన్ని దేవతల అన్ని దేవతలకి ఉంటుంది.
అసలు మనం సరే పంతులు గారు వస్తారు, ఏవో మంత్రాలు చెప్తారు, మనతోని మామ అని అనుకోమంటారు అంటాం, అదొకటి వరకే తెలుసు. వినాయకుడిని మొదట పూజించాలి ఇంతవరకే తెలుసు. కానీ ఎందుకు పూజించాలి, ఎందుకంత ప్రాముఖ్యత, ఎందుకంత విశిష్టత అనేది ఇప్పుడు మీరు చెప్పేదాకా బేసిక్గా.
మనిషి విశ్వము. ఆయన భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, నిన్ను నువ్వు విశ్వంగా భావించు, నిన్ను నువ్వు ప్రతి జీవిలోనూ ఐడెంటిఫై అవ్వు, నిన్ను నువ్వు అందరితో అన్నిటినీ నీలో చూసుకో, నువ్వు అందరిలోనూ చూసుకో నిన్ను నువ్వు అంటాడు. అంటే దీని అర్థం ఏమిటి? మిగతా సంస్కృతుల్లో సాంప్రదాయాల్లో దేవుడు భక్తుడు ఇదంతా వేరు వేరు ఉంటుంది. శ్రీకృష్ణుడి ఉద్దేశం ఏంటంటే మీరందరూ నాలాగా సర్వజ్ఞులు కావాలి, అందుకే ఇదంతా చెప్తున్నాను అనేది. అంత గొప్ప. అంటే ఇక్కడ దేవుడికి భక్తుడికి తేడా లేదు, అభేద్యం ఉంటుందన్నమాట. అభేద భావాన్ని తీసుకొచ్చి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అంత మహోన్నతమైన భగవద్గీత చెప్పాడు. ఇప్పుడు ఈ విశ్వం మొత్తాన్ని మనం ఎందుకు పూజించాలి అంటే కారణం ఇదే. మనం విశ్వంలో ఇంకా చెప్పాలంటే తాత్వికంగా ఈ విశ్వంలో మనం పుట్టక ముందు ఈ విశ్వంలో రకరకాల స్థలాల నుండి రకరకాలుగా పరమాణువులు ఒక చోటకి చేరితే మనం ఆవిర్భవించాం. మరణాంతరం మళ్ళీ ఈ పరమాణువులన్నీ ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతాయి, మనకి సంబంధమే ఉండదు, మన అస్తిత్వమే ఉండదు. అందుకే ఈ విశ్వానికి మనకి సంబంధం ఉంది. ఎలాగూ దీని మీద బతుకుతున్నాం, ఈ వృక్షాలు లేకపోతే మనం బతకలేం, ఈ జంతువులు లేకపోతే మనం బతకలేం, ఈ బంధాలు లేకపోతే మనం బతకలేం. ఈ ఆలోచన విధానం ముందు చేసుకుంటేనే ఆ తర్వాత వచ్చే వ్రతాలు కానీ, యజ్ఞాలు కానీ, యాగాలు కానీ, క్రతువులు కానీ మీరు చక్కగా చేసుకోవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో వినాయకుడిని ముందు పూజించండి బాబు అంటున్నారు. ఇది అసలు విషయం.
ఇది ఇది చాలా మందికి తెలీదు. మీరు చెప్పిన తర్వాత నాకు తెలీదు.
అందుకని నేనేమంటానంటే ఇలాంటివి ఇంకా చాలా చెప్పుకుందాం. పురాణ ఇప్పుడు మీరు చెప్పారు కదా, శివుడు విశ్వాధిపతి కదా, అంత అమాయకంగా పిల్లాన్ని ఎలా చంపేశాడు అనేటటువంటిది ఉంది, క్వశ్చన్ ఉంది. మనం దాని గురించి కూడా చెప్పుకుందాం.